హలో అందరికీ, ఇది ప్రమోషన్ వీడియో కాదండి. నేను రోజు మా పిల్లలకి ఇచ్చే పాలు ప్యాకెట్ అనమాట. దాంతో మనము ఈ ప్యాకెట్ కాస్ట్ వచ్చి 39 రూపీస్. ఈ పాలు గేదె పాలు చాలా అంటే నేను నాకు తెలీదు, మా పైన వాళ్ళు తెచ్చుకుంటే ఇంక చూసి దీంతోనే మనం మిగడ తీసుకొని నెయ్యి కూడా చేసుకోవచ్చు అంటే ఇంక నేను తీసుకొచ్చి ఒక 2-3 సార్లు నెయ్యి చేశాను. నెయ్యి అయితే చాలా బాగా వస్తుంది. ఇలా ఒక 20 రోజులు మిగడ అనమాట. ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను మా పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు మిగడ కూడా తీయటము. ఇంక ఇలా మనం మిక్సీ వేసుకునేటప్పుడు ఒక 2 సార్లు వాటర్ వేసుకొని ఇలా వేసుకున్నామంటే వెన్న సపరేట్ అయిపోద్ది. ఇంకా ఈ వెన్నని మనం వేడి చేసుకున్నామంటే నెయ్యి నాకు దగ్గర దగ్గర ఒక నెల రోజులు వస్తుంది ఈజీగా. ఈ నెయ్యి నేను బయట నెయ్యి కొనను. అలాగని పాల ప్యాకెట్ మంచిదా అంటే నేను అది కూడా చెప్పలేనండి. కాకపోతే ఈ పాల ప్యాకెట్కి ఇంత నెయ్యి వస్తుంది. నెయ్యి మాత్రం పూస పూసగా వస్తుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. పాలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఎవరికైనా అవైలబుల్గా ఉంటే తీసుకోండి.